సంఘస్థులకు స్వాగతం. నేను మీ కాపర్ని. రీసెంట్గా ఒక ఆర్టికల్ని చూశాను, న్యూస్ ఆర్టికల్ని. దాని గురించి మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి ఈ వీడియో పెడుతున్నాను. ఆర్టికల్ ఏమిటి అంటే, బెంగళూరు మెట్రోలో పబ్లిక్గా కిస్ చేసుకోవడం అనేది ఒక అతను రికార్డ్ చేసి ట్విట్టర్లో పెట్టాడు అనమాట. ఈ ఇంకా ఇదంతా మనకి వెస్ట్రన్ కల్చర్ కానీ, ఇదంతా వాళ్ళు రొమాన్స్ని కానీ వాళ్ళ ఎఫెక్షన్ వాళ్ళు చూపించుకోవాలనుకుంటే వాళ్ళు ఇంట్లో కూర్చొని చూపించుకోవచ్చు, లేకపోతే సీక్రెట్గా హైడింగ్ ప్లేసెస్లో కానీ ఎక్కడైనా రకరకాలుగా చూపించుకోవచ్చు. కానీ ఇట్లా పబ్లిక్గా తీసుకువెళ్ళి జనాలు తిరిగే మధ్యలో మెట్రోలో చూపించుకోవాల్సిన అవసరం లేదు. ఇది మన కల్చరు కాదు, దీన్ని అసభ్యత అంటారు సింపుల్గా చెప్పాలి అంటే. కొన్ని అనివార్య కారణాల్లో మేబీ ఏదన్నా మంచి ఎమోషన్లో ఉన్నప్పుడు, అంటే ఇప్పుడు ఎట్లంటే ఏదైనా అప్పటికప్పుడు అనుకోని ట్రామా ఎదురైనా కానీ, లేకపోతే ఏదన్నా కొత్త విషయం ప్రపోజల్స్ కానీ ఇట్లాంటివి జరిగినప్పుడు అప్పుడు జస్ట్ అంటే ఆ మూమెంట్లో ఇట్లా జరిగితే ఏదన్నా అర్థం చేసుకోవచ్చు. కానీ ఇక్కడ మీరు ఈ వీడియో చూస్తే ఆ మూమెంట్లో జరిగినట్టు ఉండదు. విశేషం ఏంటంటే ఇక్కడ ఇలా పెడితే దీనికి గాను వచ్చిన రిప్లైస్ చూడండి, అది కూడా చాలా విడ్డూరం అనడం కూడా కరెక్ట్ కాదు. ముందుగా ఏంటంటే ఈ పెట్టిన అతను am I inside Delhi metro, Delhi మెట్రోలో కూడా ఇలాంటి ఇన్సిడెంటే జరిగింది. సో నేను ఢిల్లీ మెట్రోలో ఏమన్నా ఉన్నానా అని చెప్పేసి ఈ వీడియో ఒక అతను చిన్న వీడియో రికార్డ్ చేశాడనమాట. మొత్తం సీన్ కూడా రికార్డ్ చేయలేదు, అది కూడా సీక్రెట్గా రికార్డ్ చేశాడు. జనా చూస్తే మళ్ళీ వీళ్ళు గొడవ పెట్టుకుంటారేమో అని చెప్పేసి ఇప్పుడు తప్పు చేస్తున్నప్పుడు రికార్డ్ చేయడం కూడా తప్పు అయిపోతుంది. సో బెంగళూరు మెట్రోలో జరిగిన ఇన్సిడెంట్ అనమాట, ఇది వైరల్ అయ్యింది. Bengaluru metro video sparks debate on privacy, legality of filming intimate acts without consent. ఇదేంటంటే ఇంటిమేట్ యాక్ట్స్ వితౌట్ కన్సెంట్ అనేది ఇక్కడ చెప్తున్నారు. కానీ ఇంటిమేట్ యాక్ట్స్ వితౌట్ కన్సెంట్ అనేది ఎక్కడ తీయకూడదు ఫోటోలు. ఇంటిమేట్ యాక్ట్స్ వాళ్ళు రూముల్లో చేసుకుంటున్నప్పుడు, వాళ్ళు బెడ్రూముల్లోనూ ఇంట్లోనూ చేసుకుంటున్నప్పుడు మీరు వాటిని వీడియోలో లేకపోతే ఫోటోలో తీస్తే అది తప్పు అవుతుంది. అంతేగాని పబ్లిక్గా చేసుకుంటున్నప్పుడు, ఇప్పుడు సెక్స్ అనేది ఇంట్లో చేసుకుంటారండి, అట్లా కాకుండా దాన్ని పబ్లిక్గా చేశారనుకో నడి రోడ్డు మీద, దాన్ని వీడియో తీయకూడదా, తీసి కంప్లైంట్ చేయకూడదా, లేకపోతే కంప్లైంట్ ఇవ్వకూడదు దాని మీద? వాళ్ళు ఏది చేసినా కానీ ప్రైవసీ యాక్ట్ అని చెప్పేసి పబ్లిక్గా చేసినప్పుడు కూడా దాన్ని కాదనకూడదా? సో ఇక్కడ అథారిటీస్ ఏమంటున్నారంటే పబ్లిక్ బిహేవియర్ ఉండేది కదా, వాటిని పాటించాలని చెప్పేసి చెప్తున్నారు. సో వీటి మీద మిక్స్డ్ రియాక్షన్స్ వచ్చినాయి. సో ఇది మన సొసైటీ కూడా ఎట్లా ఉందా అని చెప్పేసి చెప్తుందన్నమాట. మామూలు ఈ పబ్లిక్గా చేయకూడని అంశాన్ని కూడా ఎలా సపోర్ట్ చేస్తున్నారు అని చెప్పేసి ఒకసారి చూడండి. ముందుగా బెంగళూరులో a recent video has emerged on social media platforms capturing a young couple engaging in intimate behaviour inside a Bengaluru metro train. Bengaluru metro రైల్లో వీళ్ళు ఇంటిమేట్ యాక్ట్స్ చేస్తున్నప్పుడు So the footage shared by concern user on X అనమాట. సో ఇట్లా ఎదురుగా వెళ్తున్నాడు అనమాట ఎవరో ప్యాసింజరు. ఆయన దీన్ని రికార్డ్ చేసి ఎక్స్ అంటే ఒకప్పుడు ట్విట్టర్ ఉంది కదా, వాటిలో షో షేర్ చేశాడు. సో ఇక్కడ ఏంటంటే ఈ కపుల్ అనేది ఎఫెక్షన్ అంటే వాళ్ళకి వాళ్ళ మధ్య పరస్పర ప్రేమను చూపించుకోవడం పబ్లిక్గా. అది ఎక్కడంటే వీళ్ళు ట్రైన్ డోర్లు ఉంటాయి కదా, ఆటోమేటిక్గా మూవ్ అయ్యి అటు ఇటు క్లోజ్ అవ్వడం కానీ ఓపెనింగ్ కానీ, అక్కడుండి public display of affection affection అనమాట. ఇది కరెక్ట్ కాదు, pda అంటారు. సో ఇది యాక్చువల్గా లీగల్ కాదండి, ఇది ఇల్లీగల్ అవుతుంది. ఇంకా ఈ యూజర్ ప్రకారం ఏంటంటే ఈ కపుల్ ఇంకా కిస్ కూడా చేసుకుంటున్నారు అనమాట. సో ఇంకా ఏంటంటే ఈ వీడియోని రికార్డ్ చేసి ట్విట్టర్లో పెట్టి అథారిటీస్కి అపీల్ చేశాడు, మీరు ప్రాపర్ యాక్షన్ తీసుకోండి అని. ఇదిగోండి మీకు ఇక్కడ ఇదిగోండి వీడియో అనమాట, ఆయన ట్విట్టర్లో పెట్టిన వీడియో. ఎక్కువ తీయలేదు, సో ప్రాబ్లం అయిద్దేమో అని చెప్పేసి. ఎక్కడ అంటే నమ్మా మెట్రోలో, బెంగళూరులో అనమాట నమ్మా మెట్రో అనేది. సో ఢిల్లీ మెట్రోలో ఎలా తయారైంది ఇక్కడ కూడా అలాగే తయారైంది అని చెప్పేసి. So the girl was literally kissing the boy, అంటే లిటరల్గా ముద్దు పెట్టుకుంటుంది అనమాట పచ్చిక. ఇద్దరు అమ్మాయి అబ్బాయి ముద్దు పెట్టుకోవడం తప్పు కాదు, కానీ ఎక్కడ పెట్టుకున్నారు అని చెప్పేసి అనమాట. వాళ్ళ ఇష్టం, వాళ్ళ పర్సనల్ మ్యాటర్స్ కాబట్టి, కానీ పబ్లిక్ ప్లేసెస్లో చేయకూడదు కదా. ఇప్పుడు అది కూడా మిశ్రమ స్పందన వస్తుందన్నమాట. చూడండి ఎప్పుడు జరిగింది అంటే ఈయన మే ఫిఫ్త్న పెట్టాడు. సో నమ్మ మెట్రోకి కానీ బెంగళూరు సిటీ పోలీసుకి కానీ వీళ్ళందరూ కూడా చేసి అసలు ఏం జరుగుతుంది ఇక్కడ, ఢిల్లీ మెట్రోలో బెంగళూరు మెట్రో కూడా తయారు, వాళ్ళ మీద ఏదైనా కొంచెం యాక్షన్ తీసుకోండి, ఈ అబ్బాయి అమ్మాయి నిజంగా అసలు అబ్బాయి మీద పడి. సో ఇది అనుకోకుండా హై ఎమోషన్లోనో లేకపోతే సడన్ ఇన్స్పిరేటెడో ఇన్స్పిరేషన్గా వచ్చిందో లేకపోతే ఎట్లాగో కాదండి. సో ఇక్కడ ఇది ఏంటంటే వాళ్ళు ఇంటెన్షనల్గా కావాలనే అక్కడ పబ్లిక్ డిస్ప్లే ఆఫ్ ఎఫెక్షన్గా చేస్తున్నారనమాట. అందరికీ పబ్లిక్గా చూపించుకుంటున్నారు వాళ్ళ ప్రణయాన్ని. ఇది రైట్ కాదు. ఈ వీడియో వైరల్ అయింది, కాకపోతే దీనికి జనాల దగ్గర నుంచి కూడా మిక్స్డ్ రియాక్షన్స్ వచ్చినాయి. సో కొంతమంది ఏంటంటే వీటి మీద డిసప్రూవల్ అంటే వీటిని ఖండించారు, విమర్శించారు. కొంతమంది ఏంటంటే ఎవరు రికార్డ్ చేసి పెట్టిన వాడిని. సో ఇప్పుడు మనకు వస్తుంది ఎథిక్స్ అనేది ఏంటి, వీళ్ళు పబ్లిక్గా డిస్ప్లే చేయడం ఒక ఎథికా, లేకపోతే లేకపోతే పబ్లిక్గా వీళ్ళు ఎఫెక్షన్ డిస్ప్లే చేయడం అనెథికల్, లేకపోతే దీన్ని రికార్డ్ చేసి సోషల్ మీడియాలో పెట్టడం ఇది అనెథికల్ కావట్లేదు. దీన్ని రికార్డ్ చేసి సోషల్ మీడియాలో పెట్టడం అనెథికల్ ఎందుకు అవుతుందో, పబ్లిక్గా దరిద్రం జరుగుతున్నప్పుడు, దరిద్రం అని కాదు చేయకూడని పనులు పబ్లిక్గా చేస్తున్నప్పుడు రికార్డ్ చేసి సోషల్ మీడియాలో పెడితే తప్పేంటి? వాళ్ళు పబ్లిక్గా చేస్తున్నారు, ప్రైవేట్గా చేసేటప్పుడు రికార్డ్ చేస్తే తప్పు అవుతుంది. మీరు ఈ వీడియో చూడండి, చాలా చిన్నదే, పదకొండు సెకండ్లే ఉంటుంది. ఇక్కడ పెద్దగా ఏమి ఉండదు ఇన్ఫర్మేషన్, సౌండ్ కూడా వినిపిస్తుంటే. సో వీళ్ళ పట్ల ఏదో హై ఎగ్జైటెడ్ లేకపోతే దాన్ని ఏమంటారు అడ్రినలిన్.
మూమెంట్స్లో కాదనమాట ఇది జరుగుతుంది. ఇంటెన్షనల్గా slow and gradual progression of affairs ఇవి. ఇది ఎలోడా? సో ఇప్పుడు ఏమంటున్నారు చూడండి. ఇక్కడ ఏంటంటే వీళ్ళు నీ ఫోన్ నెంబర్ ఇవ్వు బాబు, నీతోటి మాట్లాడాలి, వీడియో కానీ ఇవన్నీ ఏం జరిగింది ఏంటి అని చెప్పి కంప్లైంట్ చేయాలంటే మరి అంతే కదా, ఇన్ఫర్మేషన్ ఇవన్నీ తీసుకోవాలి. వీళ్ళు పోలీసులు అడిగారు. అయితే ఒక యూజర్ ఏమన్నారంటే, video of people without their consent and it is actually punishable section three four five three five four C I P C అనమాట, విత్ మ్యాక్సిమం ఇంప్రిజన్మెంట్. ఐపీసీ చట్టం మూడు వందల యాభై నాలుగు సెక్షన్ సి ప్రకారం ఏంటంటే మూడు సంవత్సరాల దాకా జైలు శిక్ష పడుతుంది లేకుండా వాళ్ళు వీడియోలు తీస్తే అని చెప్పేసి. ఎప్పుడు వాళ్ళ పర్సనల్ అఫైర్స్లో ఉన్నప్పుడు, వాళ్ళు ప్రాపర్గా పని చేసుకుంటున్నప్పుడు. కానీ పబ్లిక్గా చేయకూడని పని చేస్తున్నప్పుడు, ఇప్పుడు మర్డర్ మర్డర్ జరుగుతుంది, లేకపోతే దొంగతనం జరుగుతుంది, లేకపోతే గలాట తిట్లు తిట్లు తిట్టుకుంటున్నారు బయట ఒకళ్ళిద్దరు. అప్పుడు మీరు ఇది పర్సనల్ అఫేరు, వాళ్ళు వాళ్ళు తిట్టుకుంటున్నారు, పబ్లిక్గా జరిగేదాన్ని మనం ఇట్లా వాళ్ళ పర్మిషన్ లేకుండా వీడియో తీయకూడదని చెప్పేసి తీయకుండా ఊరుకుంటారా? లేకపోతే తీసి ప్రాపర్ ఇన్ఫర్మేషన్ రికార్డును ఉంచుతారా? ఇది ఇలా రూల్ని అడ్డం పెట్టుకుంటుంటే, సో ఇప్పుడు ఏంటంటే వీడు చేసింది ఇల్లీగల్ అని చెప్పేసి చట్ట ప్రకారం నీ మీద కూడా వీళ్ళ వీడియో తీసినందుకు పనిష్మెంట్గా నీ మీద కూడా కేసు బుక్ చేయాలని చెప్పేసి ఒకడు అంటున్నాడు. ఇంకోటి అంటున్నాడు, మైండ్ your own business, నీ పని నువ్వు చూసుకోరా గొట్టంగా, and don't film without permission, permission లేకుండా ఫిల్మ్ చేయకు అని చెప్పేసి. Close your eyes if you don't want to see people happy, మంచిగా ఆనందంగా ఉండడం నీకు నచ్చకపోతే నీ కళ్ళు నువ్వే మూసుకో. దరిద్రం ఎలా ఉందంటే ఇలా ఉందండి. వాళ్ళు ఏది చేసినా మా యథారాజ్యం, మా ఇష్ట ప్రకారంగా మేము చేసుకుంటాం, కళ్ళు మూసుకోండి అని చెప్పేసి చెప్తున్నారు. అర్థమవుతుంది కదా? ఇంకా చూడండి, in support of the couple one user commented. ఇంకొక యూజర్ ఏమని కామెంట్ చేశాడు, are you jealous, why and how is this a big issue. అర్థమవుతుందా? నీకేమైనా కుళ్ళుందా ఏంట్రా, అసలు ఇది పెద్ద సమస్య ఎలా అవుతుందని చెప్పేసి. కాదయ్యా, ఇప్పుడు కాకపోవచ్చు, అంతకంతకు పెరుగుతుంది. ఇది అవసరమా, లేకపోతే ఇక్కడే కట్ చేయడం కరెక్టా? వీళ్ళు ఎక్కడన్నా చూపించుకోవచ్చు వీళ్ళ ఎఫెక్షన్ని, వీళ్ళ పర్సనల్ ప్లేసెస్లో ఎన్నో ఉంటాయి, అమ్మాయి ఇళ్ళు, అబ్బాయి ఇళ్ళు, వాళ్ళ క్లాసు, లేకపోతే బాత్రూమ్ ఆడ తగలెట్టుకోవచ్చు, పార్కుల్లో కూడా ఉంటాయి చెట్లు, లేకపోతే రకరకాల రోడ్లు సీక్రెట్గా కానిచ్చుకునే తెలిసిందే అందరికీ. ఆడ మెట్రోలో నలుగురు మధ్యలో ఉన్నప్పుడు అర్థం చేసుకోండి, మీరు చుట్టుపక్కల పిల్లలు కానీ వీళ్ళందరూ ఉంటారు. ఏం మెసేజ్ ఎదురుగా పెద్దవాళ్ళు ఈ పని చేస్తుంటే పిల్లలు ఇది వాళ్ళు కూడా కళ్ళు మూసుకోమని చెప్పాలా? ఎక్కడి దాకా గ్రోపింగ్ ఉండిద్ది అంటే అమ్మాయి పార్ట్స్ మీద లేకపోతే అబ్బాయి పార్ట్స్ మీద ప్రైవేట్ పార్ట్స్ మీద చేతులు పెట్టి పిసుక్కుంటూ ఉంటారు ఒకళ్ళకి ఒకళ్ళు. పబ్లిక్గా వాళ్ళకి వాళ్ళు ఉన్న ఎఫెక్షన్ చూపించుకుంటున్నారని చెప్పేసి మీరు కళ్ళు మూసుకోవాలా? మీ పిల్లలు ఉంటారు, వాళ్ళకేం మెసేజ్ వెళ్ళిద్ది? ఏం చెప్తున్నారు ఇక్కడ అసలు society? No need to make it such a big issue, it is not harming anyone. ఎవరిని హార్మ్ చేయట్లేదన్న, నీకు ఎట్లా తెలుసు నాయన ఎవరిని హార్మ్ చేయట్లేదని? పబ్లిక్గా బ్లూ ఫిలిం పెడతా, దానివల్ల ఎవరికి ఏం ఒరగదంటే ఎట్లుండిద్ది?
Instead it let's punish those urinating and defecating in public. పబ్లిక్గా మూత్ర విసర్జన, మలన విసర్జన చేసే వాళ్ళని వాళ్ళని శిక్షిద్దాము, దీనివల్ల ఒరిగిందేమీ లేదు, ఎవరికి ఏ నష్టము లేదంటున్నారు ఈ ప్రబుద్ధుడు ఎవరో కానీ. పబ్లిక్గా ఎవడు పోసుకోవాలనుకోడు, వాడికి ఏమి తేట కాదనమాట. వాడికి పో వాడికి వచ్చినప్పుడే వెళ్తాడు, వచ్చినప్పుడు పక్కన ఏదన్నా ఉంటే యూరినల్ కానీ అది వాటికి వెళ్తాడు. లేనప్పుడు గత్యంతరం లేని పరిస్థితుల్లో ఇంకా వాడికి తప్పదనమాట. ఆపుకోలేరు కదా, కొంతమంది షుగర్ పేషెంట్లు ఉంటారు, వాళ్ళకి ఆపుకున్నా ఆగదు, ఏం చేయలేడు. సో వాళ్ళకి వేరే ఆప్షన్ ఉండదు చాలా కేసెస్లో. ఇది ఎలోబుల్ అంటలేదు, దీన్ని మనం సమర్థిద్దాం అంటలా, కానీ దాంట్లో ఒక అర్థం ఉంది. ఎందుకంటే అది ఆపుకునే విషయం కాదనమాట. సో మోస్ట్ ఆఫ్ the కేసెస్లో వాళ్ళు ఆపుకోలేక, మీరు ఎగ్జాంపుల్గా చూడాలి అనుకుంటే నువ్వు నాకు నచ్చావు సినిమాలో బ్రహ్మానందం ఒక సీన్ ఉంటుంది అనమాట. సేమ్ ఇదే ప్రాబ్లం మీద కామెడీ సీన్. కానీ చాలామందికి అది చాలా క్రిటికల్ సిచ్యువేషన్ అవుతుంది. వాళ్ళు దాన్ని అర్థం చేసుకోవచ్చు. ఆపుకోలేనంత వీళ్ళకి ఏం వీడియో కనుక చూస్తే ఆపుకోలేక చేసిన దానిలా ఉండదన్నమాట. కావాలని స్లోగా గ్రాడ్యువల్గా వాళ్ళకి వాళ్ళు పండగ చేసుకుంటూ ఉన్నారు పబ్లిక్ ప్లేస్లో. కొంతమందికి దాని నుంచి కిక్స్ కూడా వస్తాయి, దాని నుంచి వాళ్ళకి ఆనందం కూడా ఉండిద్ది అనమాట. ఆ రకమైన మెంటాలిటీ కూడా ఉండిద్ది. సో ఇక్కడ ఎలాంటి మెంటాలిటీ వాళ్ళకు ఉంది, దాన్ని వీళ్ళు ఎలా సమర్థిస్తున్నారు అని చెప్పేసి చూడండి. అసలు తప్పే కాదంట ఇందుట్లో. ఓకే, సో ఇంకొకళ్ళు ఏమంటున్నారంటే, you all people please imagine if you are travelling with your kid in front of you such a romance is going on. మీ పిల్లోడితో మీరు వెళ్తున్నారు, మీ ఎదురుగా ఇలాంటి రొమాన్స్ జరుగుతూ ఉంది. Then then how was your situation? Kissing, hugging or any kind of romance in public places are not to be allowed. ప్రాపర్గా చెప్పారండి, వాళ్ళు ఎక్కడన్నా చేసుకోవచ్చు. కొన్నిసార్లు అండి మరీ ఎగ్జైటెడ్ సిచ్యువేషన్స్లో కొన్నిసార్లు అనుకోకుండా జరిగిద్ది అనమాట, కానీ చేయరు ఎవరు కూడా. ఓకే, నేను సినిమా సిచ్యువేషన్ రిలేట్ చేసుకుంటారు సినిమా సిచ్యువేషన్స్ అని చెప్తే. ట్రైన్లో ఒక సీన్ జరుగుతుంది, హీరో విలన్లందరినీ కొట్టేసి చంపేస్తాడనమాట ట్రైన్లోంచి బయటపడేసి. అనేది వాళ్ళని చూసి భయపడాలా నిన్ను చూసి భయపడాలా నాకు అర్థం కావట్లేదు, కానీ నీ దగ్గరుంటే నేను సేఫ్గా ఉంటానని చెప్పేసి నాకు సేఫ్ ఫీలింగ్ అనిపిస్తుందని హీరో కౌగులించుకుంటుంది. అది extreme situation, high strung emotions అనమాట అవి. అక్కడ అర్థం చేసుకోవచ్చు. కానీ అక్కడ కూడా పద్దాకులు వాటేసుకొని ముద్దులు పెట్టుకోవడాలు, రొమాన్స్ చేసుకోవడాలు ఉండదు. ఇది పబ్లిక్ డిస్ప్లే ఆఫ్ ఎఫెక్షన్ అనమాట. ఇది సీరియస్ ఇష్యూ, ఇది కామన్ ప్లేస్ అవుతుందనేది నేను చెప్తుంది. తర్వాత బెంగళూరు నుంచి చిన్నపాటి సిటీస్లోకి వచ్చింది, టౌన్స్లోకి వచ్చింది, ఇంకా ఎక్కడెక్కడికో వెళ్ళిద్ది, ఎటు వెళ్తుంది అసలు అవసరం వెళ్తే ఎలానివయ్యా ఏమైద్ది అని అంటారా? రేపు అంతకన్నా పెరిగిద్దండి. ఏం చేస్తారు అప్పుడు? మీ పిల్లలకి ఏం మెసేజ్ ఇస్తున్నారు మీరు సమాజం ఇలా తయారవుతుంటే? అది ఒకసారి ఆలోచించండి.
ఇంకొక అంటున్నాడు, definitely metro is not the place for P D A, good that you highlighted అని చెప్పేసి అన్నారు. కరెక్ట్ అండి. pda అంటే public display display of affection అండి. అంటే పబ్లిక్గా మీ మీ ప్రణయాన్ని చూపించుకోవడం అనమాట. ఇది కరెక్ట్ కాదు. టాయిలెట్లోకి వీటిలోకి వెళ్ళొచ్చు కానీ కానీ మెట్రోలో టాయిలెట్ ఉండదు. బట్ ఏముంది, నీకు అంతగా ఆపుకోలేకపోతే వెంట వెంటనే రెండు మూడు నిమిషాలకు ఒక స్టాప్ వచ్చింది కాబట్టి దిగేయి. స్టేషన్లో ఉంటుంది కదా టాయిలెట్, ఆ టాయిలెట్లోకి దూరు, కానిచ్చుకోండి, వచ్చినాక నెక్స్ట్ ట్రైన్ పట్టుకొని ఎక్కండి. మహా అయితే ఇంకో టికెట్ తీసుకోవాల్సి ఉండిద్ది, అంతేగా. అవసరం కూడా ఉండిద్ది అనవసరం జనరల్గా అయితే. మరి ఎక్కడే చూపించుకోవాల్సిన అవసరం ఏంటి? ఇంటెన్షనల్ అండి, ఇది కంప్లీట్లీ ఇంటెన్షనల్. పబ్లిక్గా మాది మేము చూపించుకుంటున్నాము అని చెప్పేసి. ఇప్పుడు ఇంకొకటి ఏమంటున్నాడంటే, use Burnol if you are burning, what's the problem with you. అంటే నీకు అంత కాల్దంటే నువ్వే బర్నాల్ పూసుకోరా, నీకేంటంట సమస్య అని చెప్పేసి. ఇంకొకటి ఏంటంటే, this is not disturbing at all, you are the one to be arrested first for making videos without their consent. జనాల కన్సెంట్ తీసుకున్నారా వీళ్ళు పబ్లిక్గా చేసుకునేటప్పుడు? తీసుకోలేదు కదా. అడ్డగోలుగా వాళ్ళు చేస్తున్నప్పుడు రికార్డ్. ఓకే, సో ఇలాగే అంతకుముందు అంటే చాలా సీన్స్ జరిగినాయండి. సో బిహేవియర్ కానీ ఇదంతా ఎలా ప్రాపగేట్ అవుతుందో చూడండి. వెస్ట్ నుంచి వచ్చింది మన క్యాపిటల్స్లోకి వచ్చి, ఆ తర్వాత మేజర్ సిటీస్లోకి, మెట్రోస్లోకి, వీటిలోకి వచ్చి, ఆ తర్వాత నిదానంగా చిన్న చిన్న సిటీస్లోకి కూడా వచ్చింది. ఆంధ్రాలో కూడా వచ్చింది. హైదరాబాదు, తర్వాత విజయవాడ, వైజాగ్, గుంటూరు, నెల్లూరు, రకరకాలు అన్నిట్లోకి దిగుతా వచ్చింది. ఎటు తర్వాత ఇంకెటు పోద్ది ఈ కిస్సింగ్ సీన్ అనేది? మన వైజాగో లేకపోతే విజయవాడో లేకపోతే ఇంకే తిరుపతో లేకపోతే ఎక్కడో వచ్చింది అనుకుందాం. తర్వాత అక్కడి నుంచి గుళ్ళలోకో, చర్చిల్లోకో, మసీదుల్లోకో, వీటిల్లోకి వచ్చింది. అక్కడి నుంచి అసలు ఈ కిస్సింగ్ కానీ ఇవన్నీ ఈ సిటీస్లోకి లేకపోతే ఈ లోయర్ ఏరియాస్లోకి వచ్చేసరికి మెట్రోస్ కానీ ఇట్లా హయ్యర్ సిటీస్ ఏమైతే ఉన్నాయో వాటిల్లో పరిస్థితి ఇంకా ఇంకెంత దిగజారిద్ది, కిస్సింగ్కి ఇంకెంత దాటిపోద్ది, మీరు ఆలోచించండి ఒకసారి. సో ఇదండి ఢిల్లీ మెట్రోలో జరిగింది, ఇప్పుడు బెంగళూరు మెట్రోలో కూడా జరిగింది. ఇది public display of affection affection అనేది మనది కాదు సంస్కృతి. సో ఇది చూపించుకోకూడదంటే మీరు ఎఫెక్షన్గా ఉండండి, ఎఫెక్షనేట్గా ఉండండి. మీ ఎఫెక్షన్ ఒకరికి ఒకరు చూపించుకోండి. అబ్బాయి అమ్మాయికి చూపించుకున్నా, అమ్మాయి అబ్బాయికి చూపించుకున్నా తప్పులేదు. ఒకళ్ళ ఎఫెక్షన్కి ఇంకొకళ్ళు, ఇది పరస్పరం, తప్పే కాదు. కానీ మీ ఇద్దరి ఎఫెక్షన్ని పబ్లిక్లో చూపించుకోవాల్సిన అవసరం లేదు. సో వీడియో చూస్తున్నారు కదండి, మీ ఎదురుగా ఇట్లాంటిది ఏదైనా జరిగితే ఖండించండి. మీరు కూడా వీడియో తీయకపోయినా అక్కడే పోయి వాళ్ళకి బుద్ధి చెప్పండి ఆపమని. వాళ్ళు వినకపోతే అప్పుడు రికార్డ్ తీసి దాన్ని పెట్టండి. మీరు మీరు పోలీసులకి వీళ్ళందరికీ పెట్టాల్సిన అవసరం లేదు. సేమ్ ఇతను చేసినట్టుగానే ట్విట్టర్లోనో ఎక్కడో పెట్టి ఈ ఆ సిటీ కానీ లేకపోతే ఆ లోకల్ పోలీసులు ఉంటారు కదా వాళ్ళకి కానీ ట్యాగ్ చేయండి, యాక్షన్ తీసుకోమని చెప్పేసి చెప్పండి. మీరు సైబర్ కంప్లైంట్ కూడా ఇవ్వచ్చు మీకు తెలిస్తే. ఓకే, దానివల్ల ఎంత ఒరిగిద్దో మనకు తెలియదు కానీ కాకపోతే ఈ దరిద్రాన్ని ఇక్కడితోటే మనం ఆపాలి, లేకపోతే ఇది అంతకంతకు కూడా పెరుగుతుంది. ఓకే, సో ఇది చెప్పాలని నేనండి ఈ వీడియో పెట్టింది. లైక్ చేయండి, ఛానల్ని ఇంకా షేర్ చేయకపోతే మీన్స్ సారీ వీడియోని షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరొక అంశంలో కలుసుకుందాం. అప్పటి వరకు ఉంటాను. స్వస్తి. మరలా తదుపరి మీ కాపరి.